హలో అండి, welcome to my channel. Weekend అయితే chicken ఉంటుంది కదా, ఈ చికెన్ని డిఫరెంట్ డిఫరెంట్గా కుక్ చేస్తూ ఉంటారు. ఈ వీకెండ్ మాత్రం ఇలా gongura chicken ప్రిపేర్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది, స్పైసీగా అదిరిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ gongura chicken వేసుకొని ముద్దు ముద్దుకి ఆస్వాదిస్తారనమాట. అంత రుచిగా ఉంటుంది ఈ gongura chicken, చాలా టేస్టీగా టెంప్టింగ్గా అనిపిస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ gongura chicken కోసం అయితే మాత్రం నేను chicken హాఫ్ కేజీ వరకు తీసేసుకున్నాను. ఈ హాఫ్ కేజీ చికెన్ని చక్కగా శుభ్రం చేసేసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి పక్కన పెట్టేసాను అనమాట. స్మూత్గా అవుతుంది అనమాట, ముక్క మెత్తబడుతుంది అనమాట. ఇప్పుడైతే gongura chicken కోసం అయితే గోంగూర ఉండాలి కదా, మన పెరట్లో ఉండే గోంగూరనే తీసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే గోంగూర ఫ్రెష్గా ఉంటుంది, లేతగా ఉంటుంది, మనం మిక్సీ చేసుకునే పనే ఉండదండి. అందుకోసమే పెరట్లో ఉండి లేతగా ఉన్నదానికి ప్రిపేర్ చేయండి. రెండు పనులు అవ్వకుండా ఒకే దాంట్లో అయిపోతుంది. ముదరగా ఉంటే ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ చేసుకోవచ్చు. చక్కగా లేతగా ఉన్నదాన్ని తీసేసుకొని ఇంకా మా పిల్లవాడు కూడా చక్కగా నాతో సాయం చేస్తున్నాడు అనమాట గోంగూర వేయడానికి. ఇప్పుడైతే చక్కగా శుభ్రం చేసుకున్న గోంగూరని ఒక కడాయి స్టవ్ పై పెట్టేసుకొని స్టవ్ వెలిగించి గోంగూర వేసుకొని చక్కగా ఫ్రెష్ ముక్కలు కోసుకోకుండా అలానే డైరెక్ట్గా వేసేసాను, లేతగా ఉందనేసి. చక్కగా మూత పెట్టుకొని దగ్గర పడిపించి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించేసుకున్నాను. ఇది ఒక గరిటెడు అయితే చాలు, సరిగ్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే chicken కోసం అయితే స్టవ్ పై కడాయిని పెట్టి ఆయిల్ వేసి ఇందులో అయితే దాల్చిన చెక్క, లవంగాలు, సాహీ జీరా, కొద్దిగా స్టార్ పువ్వు వేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఒక కప్పు వరకు ఆనియన్స్ వేసేసుకున్నానండి. ఈ ఆనియన్స్ కూడా పచ్చివాసన పోయి మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకోవాలన్నమాట. ఎంత చక్కగా వేయించేసుకుంటే ఈ కూరకి అంత రుచి వస్తుందన్నమాట. ఇందులో ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇంకా చక్కగా బాగా వేగి పచ్చివాసన పోయిన తర్వాత రంగు బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు ఆనియన్స్ ఒక కప్పు వరకు టమాటా వేసేసుకున్నాను. ఈ టమాటా చక్కగా కలిపేసుకొని ఈ టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. ఈ టమాటాలు అయితే సరిగ్గా సరిపోతాయండి. గోంగూరలో ఉండే పులుపు కూడా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే టమాటాల నుండి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఒక 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలండి. ఎందుకంటే గోంగూరలో ఉండే పులుపుని కారం కరెక్ట్గా అడ్జస్ట్ చేస్తుంది, మంచి స్పైసీనెస్ ఇస్తుంది. ఒక 1 టీ స్పూన్ వరకు గరం మసాలాని, ఒక 1 టీ స్పూన్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేసేసుకోండి. ఈ మసాలా వల్ల మంచి రుచి వస్తుంది, స్పైసీగా గొప్ప రుచిగా ఉంటుంది గోంగూర చికెను. ఈ మసాలాలన్నీ ఈ టమాటాలోని వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు హాఫ్ కేజీ చికెన్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ చికెన్లో సాల్ట్ వేసి నానబెట్టాం కదా, మెత్తగా స్మూత్గా అయిపోయింది చికెన్ కూడా. ఇప్పుడైతే ఇందులో వేసి సాల్ట్ చూసుకొని ఇప్పుడైతే ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని చక్కగా ఈ ఆయిల్లో బాగా వేగేంత వరకు మంచిగా వేయించేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుంటూ వేయించేసుకోవాలన్నమాట. చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఎంత బాగా వేయించేసుకుంటే ఈ chicken curry అనేది అంత బాగా కుక్ అవుతుందండి.
మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యి పైకి తేలుతున్నప్పుడు ఆయిల్ అనేది అప్పుడు మాత్రమే గోంగూర వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, చక్కగా ఆయిల్ సపరేట్ అవుతుంది అనేటప్పుడు ముందుగా కుక్ చేసుకున్న గోంగూరని వేసుకొని గోంగూర కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్లు మెల్లగా మిక్స్ చేసేసుకోండి. ఈ chicken కూడా పీస్ అంటే చెదిరిపోతూ ఉంటుంది కాబట్టి మనం చక్కగా మంచిగా మిక్స్ చేసుకున్నామంటే మంచిగా కలిసిపోతుంది అనమాట. చక్కగా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టి కొంచెంసేపు తర్వాత చూస్తే ఆయిల్ సరిగ్గా సపరేట్ అవుతుందండి. ఈ గోంగూర ఫ్లేవర్ అంతా chicken పడుతుంది. ఇప్పుడైతే chicken మునిగేంత వరకు కరెక్ట్గా వాటర్ వేసుకోవాలండి. ఒక 1 గ్లాస్ వరకు అయినా వేసుకోండి, ఎందుకంటే ఈ పులుపు వలన ఈ chicken అనేది ముక్క గట్టి పడిపోతుంది అనమాట. అందుకొంచెం కరెక్ట్గా వాటర్ ఎక్కువ వేసుకుంటే chicken మెత్తగా కుక్ అయ్యి తింటుంటే సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడించే వరకు బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇందులో అడుగు పట్టేస్తూ ఉంటుందండి మధ్య మధ్యలో ఈ గోంగూర వేయడం వల్ల. ఇంకా దగ్గర పడుతుందంటే ఇప్పుడు రుచి చూసుకొని ఉప్పు సరిపోయిందంటే వేయకుండా, నాకు కొద్దిగా ఉప్పు సరిపోలేదు ఉప్పు వేసి చిన్నగా తరుముకున్న కొత్తిమీర కొద్దిగా చికెన్ మసాలాను వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని దగ్గర పడిపోయిందండి. ఇది chicken అయితే కరెక్ట్గా చాలా బాగా కుక్ అయ్యింది. ఈ chicken అనేది చూస్తుంటేనే ఎంతో టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడు తిందామా అనిపించేలా. ఇంకా దగ్గర పడిపోయింది కాబట్టి స్టవ్ను ఆపేసి ఇంకా ఈ స్టేజ్లో మూతను పెట్టి వేడి వేడి అన్నంలో ఈ గోంగూర chicken వేసుకుంటుంటే అబ్బబ్బా ఆ కమ్మదనం అనేది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంకా కొంతసేపు తర్వాత వేడి అన్నంలో ఈ gongura chicken వేసేసుకున్నానండి. ఈ గోంగూర చికెన్లో నుండి ఫస్ట్ గోంగూరని తీసేసుకొని ఆ గోంగూరని ముందుగా కలిపి ఒక ముద్దను పెట్టుకున్న తర్వాత chicken రుచి చూస్తుంటే అప్పుడు ఆ రుచి తెలుస్తుందండి ఈ గోంగూర చికెన్కి. ఇప్పుడైతే నేను వేడి అన్నంలో వేసేసుకున్నాను ఈ గోంగూర చికెన్ని. ఒక ముద్ద పెట్టుకొని చూస్తుంటే ఆ స్పైసీనెస్తో ఘాటుగా పులుపులుగా చాలా రుచిగా ఉందండి. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట ఇలా gongura chicken చేసుకుంటే. ఎంత జ్యూసీగా అయిందంటే అంత జ్యూసీగా అయింది. chicken కూడా ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది. ఇంటి దగ్గర ఒకసారి ఇలా గోంగూర చికెన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. వీకెండ్ కూడా కొత్తగా ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంటుంది. నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనా, బాయ్.